ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మాఘ పురాణం ఇరవైవ అధ్యాయం. భీముడు ఏకాదశి వ్రతం చేయటాన్ని గురించి తెలుసుకుందాము. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజన ప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగనివాడు, బండెడన్నమైనా కూడా చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతం చేయవలెనని కుతూహలం పుట్టెను. కానీ ఒక్క విషయంలో బెంగతో ఉన్నాడు. అదేమంటే, ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేసినా ఫలం దక్కదు కదా అని విచారించి తమ పురోహితుని వద్దకు పోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమపుణ్య దినమని అన అనదరు కదా, దాని విశిష్టత ఏమిటి అని భీముడు అడిగాడు. అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేనూ ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతం చేయవచ్చును అని పాండవ పురోహితుడగు ధౌమ్యుడు పలికాడు. సరే, నేను అట్లనే చేయుదును. కాని విప్రోత్తమా, నేను భోజన ప్రియుడనన్న సంగతి జగద్విదితమే కదా. ఒక గడియ ఆలస్యమైనా నేను ఆకలికి తాళజాలను. కనుక ఏకాదశి నాడు ఉపవాసముండుట ఎలా అని విచారిస్తున్నాను. ఉపవాసమున్న దినముననే ఆకలి ఎక్కువగా ఉండును కనుక ఆకలి తీరులాగున ఏకాదశి వ్రతఫలము దక్కులాగున నాకు వివరింపుమని భీముడు పలికెను. భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరం. దీక్షతో ఏ కార్యం చేసినను కష్టములు కనిపించవు. కనుక నీవు దీక్ష బూనినచో ఆకలి కలగదు. రాబోవు ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానికి మించిన పర్వదినం మరొకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రంతో కూడినదై ఉండును. అటువంటి ఏకాదశికి సమానమగునది మరి ఏదీ లేదు. సంవత్సరమునందు వచ్చి ఇరవై నాలుగు ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినము కాన ఆ దినము ఏకాదశి వ్రతం ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడకము, నియమము తప్పకూడదు అని ధౌమ్యుడు భీమునికి వివరించాడు. ధౌమ్యుని వలన తన సంశయం నెరవేరుటకు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతినిష్టతో వ్రతం చేసి ఉపవాసమున్నాడు భీముడు. అందులకే మాఘశుద్ధ ఏకాదశిని భీమ ఏకాదశి అని పిలుస్తారు. అంతేకాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమునందే వచ్చును. కాన మహాశివరాత్రి మహాత్యమును గురించి కూడా వివరించెదను. శ్రద్ధాళుడవై ఆలకింపుమని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఇట్లా పలికారు. ఇక శివరాత్రి మహత్యాన్ని గురించి చెప్తూ ఉన్నారు.
ఏకాదశి మహావిష్ణువునకు ఎట్లా ప్రీతికరమైన దినమో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని అంటారు. ఈశ్వరునికి అత్యంత ప్రీతివంతమైన దినము ఇది. మాఘమాసమునందు వచ్చు అమావాస్యకు ముందు రోజు, దానినే మహాశివరాత్రి అని అందరూ పిలుస్తారు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది. ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో గాని, తటాకమునందు కానీ, లేక నూతి వద్ద గాని స్నానం చేసి శంకరుని పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి బిల్వపత్రములతో పూజించవలెను. అట్లా పూజించి శివప్రసాదం సేవించి ఆ రాత్రి అంతయు తప్పనిసరిగా జాగరణ ఉండి మరునాడు అమావాస్య స్నానం కూడా చేసి ఎంతటి చేసినచో ఎంతటి పాపములు కలిగి ఉన్నా కూడా అవన్నీ వెంటనే హరించుకుపోయి కైలాస ప్రాప్తి కలుగుతుంది. శివ పూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరి ఒకటి లేదు. కనుక మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కనుక శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదములతో నిమిత్తం లేక అందరూ శివరాత్రి వ్రతమాచరించి జాగరణ చేయవలెను. మున్ను శబరీ నదీ తీరమందున్న అరణ్యంలో కులీనుడను బోయేవాడు తన భార్యాబిడ్డలతో నివసించుచుండెను. తనకు వేట తప్ప మరొక ఆలోచన లేదు. కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప మరేదీ తెలియదు. జంతువులను వేటాడుటలో నేర్పు గలవాడు. క్రూర మృగులములు సైతం బోయవానిని చూచి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ఒకనాడు ప్రతిదినము వేటకు వెళ్ళినట్లే బయలుదేరి వెళ్ళాడు. ఆనాడు జంతువులేమీ కనబడలేదు. సాయంకాలం అవుతుంది. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు అంగీకరించనందున పొద్దుగుంకిపోయినను అక్కడున్న మారేడు చెట్టు పైకెక్కి జంతువు కొరకు ఎదురుచూస్తున్నాడు. తెల్లవారుతున్న కొలది చలి ఎక్కువగుతూ మంచు కురుస్తున్నను కొమ్మలను దగ్గరగా లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొంచుండెను. ఆ కొమ్మలకున్న ఎండిటాకులు రాలి చెట్టు క్రింద ఉన్న శివలింగం మీద పడినవి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగంపై పడినవి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించింది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగముపై బిల్వపత్రములు పడుట, తిండి లేక ఉపవాసం ఉండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేశాయి. జరామరణములకు హెచ్చుతగ్గులు కానీ శిశువృద్ధులు కానీ లేవు.
పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుజుడు తన జీవితమును గడపవలసిందే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణమాసన్నమై ప్రాణములు విడిచాడు. వెంటనే యమభటులొచ్చి వాని ప్రాణములు తీసుకొని పోవుచుండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాని జీవాత్మను తీసుకుని పోయారు. శివుని దగ్గరికి వెళ్ళారు. యమభటులు చేసేది లేక యముడితో చెప్పారు. యముడు కొంత తడువు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళాడు. శివుడు పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, తుంబుర, నారద గణాలతో కొలువు తీర్చుకున్న సమయంలో యముడు వచ్చి శివునికి నమస్కరించాడు. ఉమాపతి యమును దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలడిగి వచ్చిన కారణమేమిటి అని ప్రశ్నించాడు. అంతటా యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు మిక్కిలి ఆనందించుచున్నాను. నా రాకకు కారణమేమనగా ఇంతకుముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. ఆ రాత్రి చలిబాధకు తట్టుకొనలేక బిల్వపత్రములను కప్పుకొన్నాడు. జంతువులను వేటాడుటకు రాత్రి అంతయు మెలకువగా ఉన్నాడు. కానీ చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు. కనుక అతనిని కైలాసమునకు తీసుకుని వచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యం దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపైన వేసి తిండి లేక జాగరణతోనున్న ఈ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసినదే కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి వ్రతమహిమ వలన నా సాయుధ్యం ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు యమునికి వివరించాడు. యముడు చేసేది లేక చంద్రశేఖరుని వద్ద నుండి వెళ్ళిపోయాడు. ఇది మాఘ స్నాన ఫలితం. ఇరవయ్యవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ.